నీకోసమే యేసు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఆ రక్షణకర్తను నీవు ఇంకా ఎరగకపోతే, ఆయనను నీ సొంత రక్షకునిగా అంగీకరించకపోతే, ఆయనను నమ్మి బాప్తీసం పొందకపోతే, బాప్తీసం పొందినవాడు రక్షించబడును, పొందని వానికి ఏమని రాశాడు? శిక్ష విధించబడుతుంది. కాబట్టి రాత్రికాల సమయంలో ప్రభునందు నా ప్రియమైన తల్లులారా, ప్రియ తండ్రులారా, ప్రియ అక్క చెల్లి తమ్ముళ్ళు, మారు మనసు పొందాలి, దేవుణ్ణి నమ్మాలి. నీకోసమే దేవుడు మానవుడిగా వచ్చాడు, నిన్ను రక్షించడానికి, నిన్ను పాపము నుండి విడిపించడానికి, నీకు ఆ గొప్ప ఆత్మ రక్షణ అనుగ్రహించడానికి, నీ జీవితాన్ని బాగు చేయటానికి, నీ బ్రతుకును బాగు చేయటానికి, ఓ పాప జీవితం నుండి నిన్ను విడిపించడానికి యేసు Christ ప్రభువారు మానవుడిగా వచ్చి నీకోసం ఆయన సిలువలో మరణించి మూడో దినమున మరణాన్ని గెలిచి సజీవుడై తిరిగి లేచాడు. హల్లెలూయా. ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే నమ్మి విశ్వసించి బాప్తీసం పొందుతారో వాళ్ళకి గొప్ప రక్షణ కలుగుతుంది. ఏమిటా రక్షణ అంటే, పాపము నుండి విడిపించబడతారు, శాపము నుండి విడిపించబడతారు, భయంకరమైనటువంటి ఆ నరకాగ్ని గుండము నుంచి రక్షించబడి దేవుని రాజ్యానికి వారసులవుతారు. హల్లెలూయా. అదే ఈ గొప్ప రక్షణ. ఈ రక్షణ నీ ప్రాణము కంటే విలువైనది. అయ్యా, ఎందుకు మా ప్రాణం కంటే విలువైంది? మా ప్రాణమే విలువైంది కదా ఈ లోకంలో. చెప్పాలి, ప్రాణం విలువైందా, డబ్బు విలువైందా? చెప్పాలి, ప్రాణమే విలువైంది. డాక్టర్ గారు ఎన్ని డబ్బులైనా పర్వాలేదండి, ఎన్ని లక్షలైనా పర్వాలేదు, బ్రతికితే చాలు అని హాస్పిటల్లో కొన్ని లక్షల రూపాయలు, ధనవంతులైతే కోట్ల రూపాయలు కూడా ఇచ్చి తమ ప్రాణములను కాపాడుకోవటానికి శత ప్రయత్నం చేస్తారు. మంచిది, అవసరం ప్రాణం. అయితే ఈ ప్రాణము కంటే విలువైనది ఆత్మరక్షణ అండి. ప్రాణము కంటే విలువైంది. ఎందుకయ్యా అంటే, ఎందుకు అని అంటే యేసు ప్రభు చెప్తాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాని ఆత్మను పోగొట్టుకుంటే వానికేమి ప్రయాసం? అక్కడ అంటాడు, తన ప్రాణమును పోగొట్టుకుంటే. నా ప్రియమైన దేవుని పిల్లలు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని, ఓ డబ్బు సంపాదించుకొని, ఆస్తి సంపాదించుకొని, పేరు.
సంపాదించుకొని, ప్రఖ్యాతి సంపాదించుకొని, లోకంలో సర్వలోకాన్ని సంపాదించుకొని చివరికి ఆ వ్యక్తి నరకానికి వెళ్ళిపోతే ఏ ప్రయోజనం లేదంటాడు. అంటే ప్రాణము కంటే విలువైనది, ప్రాణము కంటే నీ ప్రాణం, నా ప్రాణము కంటే, మన ప్రాణము కంటే విలువైనది ఆత్మరక్షణ అండి. ఈ రోజుల్లో చాలామంది రక్షణ అంటే ఎగతాళిగా, బాప్తీసం అంటే ఎగతాళిగా తెలియనటువంటి వారు, ఆ devuni vakyam న్ని అవగాహన లేనటువంటి వారు, ఆ దేవుని గురించి ఆ ఎరగనటువంటి వారు బాప్తీసం అంటే ఎగతాళిగా మాట్లాడతారు కదండి. మా కూర్చున్నారు తెలియని వాళ్ళు కొంతమంది బాప్తీసం అనగానే ఎగతాళి, ఈయన బాప్తీసం తీసుకున్నాడు, ఆడు తీసుకున్నాడు రా బాప్తీసము కదా, ఎగతాళి వాళ్ళకి. ఏంటి చెప్పండి, తెలియదు అనమాట వాళ్ళకి, వాళ్ళకి తెలీదు బాప్తీసం ఎంత విలువైనదో వాళ్ళకి తెలీదు. మన ప్రభు అయిన యేసు Christ వారు, ఆయన జన్మలో పాపం లేదు, ఆయన దేవుడు మానవుడిగా పుట్టాడు. ఆయన వెళ్ళి యోర్దాను నదిలో బాప్తీసం తీసుకున్నాడు. హల్లెలూయా చెప్పండి. యేసు ప్రభు ఏం తీసుకున్నాడు చెప్పండి? బాప్తీసము. యోహాను అంటాడు, ప్రభువా నేనే నీ ద్వారా బాప్తీసం పొందవలసిన వాడిని అయి ఉంటే నువ్వు బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నావా అని బాప్తీసం ఇచ్చి యోహాను యేసు ప్రభుని అడిగితే యేసు ప్రభు అన్నాడు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగూ జరిగించాలి.